మన పాత బస్ స్టాండ్ రోడ్ లో ఉంది ఇదైతే శంకర్ టిఫిన్స్ అనమాట శ్రీ భవానీ శంకర్ టిఫిన్స్ సో ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ చిట్టి ఇడ్లీ అనేది సూపర్ ఫేమస్ అనమాట చిట్టి ఇడ్లీ మీద వీళ్ళు కారం జల్లి మంచిగా నెయ్యి చేసి ఇస్తారు సూపర్ అంటే సూపర్ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవచ్చు టేస్ట్ అయితే సో అండ్ ఇక్కడ ఇంకా ఫేమస్ ఐటమ్స్ చాలా ఉన్నాయి ఇంకొక ఐటమ్ ఏంటంటే పులిహోర దోస అనమాట అసలు ఇది తెలియని వాళ్ళు గుంటూరులో అంటూ చుట్టుపక్కల కూడా ఎవ్వరూ ఉండరు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారంటే అంత క్రేజ్ ఉంది అనమాట ఈ టిఫిన్ సెంటర్ కి అయితే సో ఇక్కడైతే చాలా మంది టిఫిన్ చేస్తూ ఉన్నారు సో వాళ్ళని కూడా టేస్ట్ అడిగి తెలుసుకున్నాము అండ్ నేను కూడా టేస్ట్ చేసి అసలు ఎలా ఉందో చెప్తాను మేడం పిట్ చేశారా ఆ చేశామండి ఓకే ఏం తిన్నారు నేతి ఇడ్లీనే తిన్నాము అండ్ ఒక దోశ కూడా మా పాప దోశ చెప్పింది ఓకే యాక్చువల్గా మాది నర్సరావుపేట మేము గుంటూరు నుంచి టచ్ చేయలేనప్పుడల్లా ఇక్కడ ఆగి మాత్రం ఈ నేతి ఇడ్లీ తినంది ఈ వెళ్ళం అనమాట ఇంకేమేమి దొరుకుతాయి మేడం ఇక్కడ దోశ అవి కూడా ఉంటాయి నేతి దోశ నేతి ఇడ్లీ ఇక్కడ స్పెషల్ అండి చిట్టి చిట్టి ఇడ్లీ ఉంటాయి నెయ్యి బాగుంటుంది చట్నీ బాగుంటుంది అదేసే కారప్పుడు కూడా స్పెషల్ గా ఉంటుంది ఇంట్లో కారప్పుడు కంటే ఇది చాలా బాగుంటుంది ఎప్పటి నుంచి తింటున్నాను మేడం ఇక్కడ మేము సిన్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫైవ్ సిక్స్ ఇయర్స్ రెగ్యులర్ గా ఇక్కడ తింటూ ఉంటారు ఏం ప్రోచర్లవల్ ఇక్కడ ఉంటారా ప్రైస్ అయితే నాకు తెలియదు అండి అది మా వారు పే చేస్తారు టేస్ట్ మేడం సేమ్ టేస్ట్ ఉందా అప్పటి నుంచి మాక్సిమం అదే టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారు మీకైతే బాగా నచ్చింది నచ్చింది చెప్తారా మేడం రిపేర్ చేస్తారా ఎవరికన్నా ఇంకా టిఫిన్ చేయమని చెప్తానండి మామూలుగా మా బ్యాచ్ వేరే వాళ్ళు వచ్చిన అక్కడ ఆగి నేతి ఇడ్లీ తినండి చెప్తాను ఓకే అందరికి తెలిసిన తెలియకపోయినా చెప్తాను నేను మాత్రం ఓకే ఓకే సార్ చెప్పండి ఇక్కడ టిఫిన్ చేశారా చేశానమ్మా ఓకే సో మీకు ఏం నచ్చింది ఇక్కడ చిట్టి ఇడ్లీ నేతి ఇడ్లీ అని చెప్పి పెడతారమ్మా దాదాపు నలభై ఆరు నుంచి మాకు ఉంది వాటి నుంచి ఇక్కడ ఈ ఇడ్లీ అని చెప్పి స్పెషల్ అనమాట కొత్తగా పెట్టడం కాదు వీళ్ళని చూసి చాలా మంది రకరకాలుగా వేరే నగరాల్లో కూడా పెట్టినవి ఉన్నాయి అనమాట ఫార్టీ ఇయర్స్ నుంచి అట్లనే అట్టు కూడా పెడతారు ఇళ్ళు నేతి నేను దాని కోసం మాది నరసరావుపేట యాక్చువల్ గా ఈ ఇడ్లీ కోసం పనులు చూసుకొని వచ్చి వచ్చి తినిపోతుంటాం అనమాట ఇంత ముందు నాకు అంటే మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ కూడా పిక్చర్ పోయి చూసి వచ్చాడు చూసిన తర్వాత సెకండ్ షో పిక్చర్ అయిపోయిన తర్వాత కూడా నేత ముందు ఉంటుంది ఇప్పుడు ఉన్నది లేదు నాకు ఐడియా లేదు దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇట్లా తిని రోజులు చాలా ఉన్నాయన్నమాట థర్టీ ఇయర్స్ నుంచి నాకు బాగా అనుభవం అనమాట ఇక్కడి అందుకని అక్కడ కూడా తొందరగా హోటల్స్ కూడా పోవన్నమాట ఇక్కడే కూర్చొని దాదాపు తినిపోతాం దాదాపు అట్టనే ఉంది తేడా పెరిగిందే కానీ తగ్గిందే చాలా మంది రికమెండ్ చేశాను చాలా మంది మా ఊరు వాళ్ళు ఇక్కడ పోతూ పోతూ కూడా విజయవాడ నుంచి పర్చేజ్ చూసుకొని ఇక్కడ ఆగి తినిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట మంచిదమ్మా ఇప్పుడే చేశాను యాక్చువల్లీ సో ఎలా ఉంది యా టిఫిన్ అయితే చాలా బాగుంది యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తింటున్నాను అన్నమాట సో ఫస్ట్లీ ఇక్కడ ఇడ్లీ చూడ ఇడ్లీ ఇడ్లీ అనమాట చిట్ ఇడ్లీ చిట్ ఇడ్లీ తిన్నాను ఫస్ట్ టైం తిన్నాను బేసికలీ అలా చూడంగానే ఫస్ట్ నాకు ఇడ్లీ అని చాలా ఇష్టం బేసికలీ సో ఇక్కడికి వచ్చాక లైక్ చూస్తే అలా నెయ్యేసి అలా కారపొడి మొత్తం అసలు చూడటానికి చాలా బాగుంది ఫస్ట్ నేను చాలా అసలు నోట్లో పెట్టుకోంగనే కరిగిపోయింది అనమాట నాకు చాలా ఇష్టమైంది తప్పకుండా అసలు ఫస్ట్ తిన్నాను కదా నేనైతే ఫస్ట్ ఇడ్లీ తిన్నాను ఓకే సో అదే ఫస్ట్ అన్నమాట ఇక్కడ చాలా బాగుంది తప్పకుండా ఓకే ఇడ్లీ ఫేవరెట్స్ చాలా మంది ఉన్నారు యాక్చువల్లీ ఇక్కడికి దేస్తారు ఏక నుండి వచ్చారు మేము నరసరావుపేట నుండి వచ్చామంటే తప్పకుండా వస్తాం ప్రిపేర్ చేస్తారా ఫ్రెండ్స్ ఆ ష్యూర్ అసలు ఎళ్ళేనప్పుడు అందవే మదనాల అన్నమాట సో తెనాలించా వెళ్తుంటే ఇంకా ఆర్ లాగా అన్నమాట ఆ సో అందుకని ఇక్కడ ఫేమస్ అని తెలిస్తే ఇంకా ఇక్కడికి వచ్చి తింటాం అన్నమాట ఓకే చాలా బాగుంది ఓకే సర్ థాంక్యూ మేడం టిఫిన్ చేశారా ఆ ఏం తిన్నారు ఇడ్లీ తిన్నారా సో మీకు బాగుంది బేసికలీ నాలాంటి వాళ్ళకైతే ఇడ్లీ ఇష్టం ఉండదు మేబీ జనరల్ గా ఇష్టం ఉండొచ్చు నాకైతే ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు ఇష్టం ఉండదు సో కొంచెం నెయ్యి ఇడ్లీ కొంచెం మంచి కారేసి ఫుల్ గా చట్నీ అంతా బాగుంది కాబట్టి సో నెయ్యి ఇడ్లీ మాత్రం వచ్చినప్పుడు వచ్చినప్పుడల్లా తింటా ఉంటాం అనమాట ముందు కూడా వచ్చేసాం టైమ్స్ వచ్చాము సో అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు నెయ్యి ఇడ్లీ కొంచెం నెయ్యి ఇడ్లీ

అసలు 200 ఫ్యాన్స్ మేము ఓకే ఐ థింక్ ఇట్స్ ఫన్ యు ఇంకా చాలా బాగుంది ఓకే సారీ రివర్ చేస్తారా మేడమ్ ఎవర్ కమ్ మై ఫ్రెండ్స్ హస్బెండ్ ఇప్పుడే ఫస్ట్ టైం ఓకే ఫ్యాన్ ఓకే ఓకే సో మళ్ళీ విజిట్ చేస్తారు ఓకే గుడ్ గుడ్ నైస్ బాగుంటుంది. ఫుల్ హైజీనిక్ వస్తుంటారా? అంటే మాది పక్కూరు ఓకే. గుండ్రొచ్చినప్పుడు అలా గుంటూరు గుండ్రొచ్చినప్పుడు ఇక్కడికే వస్తారు. ఏంటి రీజన్ ఇక్కడికే రావడానికి? ఇక్కడికే రావడానికి రీజన్ ఏంటి? ఫుడ్ అనేది హైజీనిక్ గా ఉంటుంది అండ్ టేస్ట్ బాగుంటుంది. ఫ్రెష్ గా ఉంటుంది. ఓకే. మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి ఇక్కడ? నేతిమందాలు చిట్టి ఇడ్లీ. ఓకే. తింటూ యా యా డే. ఓకే. మస్ట్ ఓకే. టేస్ట్ బాగుంటది ఓకే క్వాలిటీ గుడ్ ఓకే ప్రైస్ వర్త్ ఓకే సో మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి ఇక్కడ చిట్ ఇడ్లీ చిట్ ఇడ్లీ ఓకే రిఫర్ చేస్తారా ఆ గుడ్ ఓకే అండి థాంక్యూ ఫుడ్ బాగుంటది ఇక్కడ ఓకే అందుకని చెప్పి రెగ్యులర్ ఇక్కడ వస్తాం ఇప్పుడు ఫుల్ ఫ్లోటింగ్ లో ఉంటది ఓకే అది మీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ చిట్ ఇడ్లీ చిట్ ఇడ్లీ ఓకే తింటుంటారా ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి నేనా సెకండ్ టైం అంతే ఇట్ సెకండ్ టైం ఓకే ఎక్కడి నుంచి వచ్చారు మామూలుగా కొన్నూరు కొన్నూరు ఏమన్నా పని మీద వచ్చారా మామూలు వర్క్ మీద వచ్చా ప్లేస్ అనేది చాలా బాగుంది సో ఎప్పుడైనా మస్టర్ అయ్యి గా వచ్చి నేతి మందాలు అయితే మస్ట్ అయ్యి అని చెప్పొచ్చు నేను నేను మేము జనరల్ గా వేరే వర్క్ మీద వచ్చాము సో గుంటూరు వచ్చినప్పుడు ఇది మస్ట్ ట్రై అని చెప్తాను లోకల్స్ ఎక్కువ ఇక్కడ ఫ్లోటింగ్ ఉంటుందని నేను చాలా సార్లు విన్నాను సో ఎందుకని ట్రై చేద్దామని ట్రై చేస్తాను చాలా బాగుంది వర్క్ నేనైతే ఇదే ఫస్ట్ టైం వాళ్ళు రెగ్యులర్ గా వస్తుంటారు మా ఫ్రెండ్స్ మీరు అయితే ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చారు చాలా బాగుంది ఓకే మళ్ళీ ఆ మస్ట్రై ప్రతి ఒక్కరు ఇక్కడ నేతి నేతిమందార అనేది మస్ట్రై అని నేను చెప్తాను మీరు అదే ట్రై చేశారా నేను అదే ట్రై చేశాను వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా ట్రై చేస్తారా ఉన్నాయి మళ్ళీ నేతి మందాలు తిందాం అనుకుంటున్నాను ఓకే ఓకే అండి మేడం ఈ శంకర్ ఎప్పుడు స్టార్ట్ చేశారు భవానీ శంకర్ టిఫిన్స్ అని నైన్టీన్ సెవెంటీ త్రీలో మా వై గారు స్టార్ట్ చేశారు మా వారు తర్వాత ఇప్పుడు మీరే రన్ చేస్తున్నారు ఓకే అసలు ఇక్కడ ఇంత క్రౌడ్ ఉండడానికి రీజన్ ఏంటి మేడం టేస్ట్ ఓకే మా దగ్గర ఏమేమి ఇంకా అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర ఓన్లీ టిఫిన్స్ ఓన్లీ టిఫిన్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమింగ్స్ ఏంటి మేడం టైమింగ్ సిక్స్ థర్టీ టు ట్వెల్వ్ థర్టీ మార్నింగ్ ఈవినింగ్ ఫోర్ థర్టీ టు లెవెన్ ఓకే ఏమేమి అవైలబుల్ గా ఉంటాయి మేడం అంటే చిట్టి ఇడ్లీయే ఫేమస్ అని అన్నారు అందుకేమేమి ఫేమస్ ఇక్కడ చిట్టి ఇడ్లీ నీట్ పొంగలాలు ఓకే చపాతి పులిహోర దోసే ఫేమస్ పులిహోర దోశ కూడా ఫేమస్ అయితే ఇక్కడ ఓకే ఇంకేమేమి దొరుకుతాయి మేడం చపాతి పూరి ఇడ్లీ అట్టు ఉప్మా దోశ ఓకే వాటి ఇయర్స్ నుంచి ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేయడానికి రీజన్ ఏంటి చెప్పాను కదా మేడం క్వాలిటీ క్వాలిటీలో అసలు తగ్గేది ఉండదు ఓకే అది అది అంటారు క్వాలిటీ ఉంటేనే కదా ఎక్కడి నుంచైనా వచ్చి తీసుకుని అవును అంటే చాలా లాంగ్ ప్లేసెస్ నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి ఇందాక నేను మాట్లాడాను విజయవాడ అన్నారు కొన్నూరు అన్నారు అక్కడి నుంచి కూడా వెళ్ళేటప్పుడు జస్ట్ ప్రాసెస్ చేసేటప్పుడు ఆగి తిని వెళ్తామని చెప్పారనమాట అందుకనే అడుగుతున్నాను క్వాలిటీ టేస్ట్ ఉంటే ఎక్కడి నుంచైనా వస్తుంది ఓకే అంతే అంటారు ఓకే మేడం థ్యాంక్ చిట్టి ఇడ్లీ అయితే వచ్చేసిందండి ఇదే ఫేమస్ ఐటెం అనమాట ఇక్కడ సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ఫుల్ కావాల్సింది ఇడ్లీ అయితే ఇప్పుడే ఇచ్చారు హాట్ హాట్ గా చాలా అంటే చాలా బాగుంది మస్ట్ ఫ్రై ఐటమ్ అనేది చెప్పుకోవచ్చు ఇడ్లీకి ఇంత ఫ్యాన్స్ ఎందుకు అంటే ఇప్పుడు నాకు అర్థమైంది టేస్ట్ అయితే చాలా బాగుంది అయితే మొత్తం వేసి ఇచ్చారనమాట ఫుల్గా మీరు చూడండి గియ్యి మొత్తం ఇడ్లీకి మొత్తం అయింది కారం మొత్తం చల్లిచ్చారనమాట సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్ నాకైతే చాలా బాగా నచ్చింది మీరైతే తప్పకుండా ఇక్కడైతే ట్రై చేయండి ఒకసారి నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇడ్లీ ప్రస్తుతం మనకి ఇంట్లో చేసుకునే ఇడ్లీలు అంటే అంతగా ఎవరు ఇష్టపడరు కదా ఇక్కడైతే ఇడ్లీల కోసమే అసలు క్యూలో ఉన్నారనమాట ఇడ్లీలు అలా వేస్తున్నారు అయిపోతున్నాయి నేనే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ నుంచి నుంచి ఇడ్లీ కోసం ఒక ప్లేట్ ఇడ్లీ కోసం అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి ఇడ్లీ ఎంత బాగుందంటే చూడండి ఇదే చూపించాను కదా ఇప్పుడు పులిహోర దశ అయితే వచ్చేసింది వేడివేడిగా సో ఎలా ఉందో చేసి చెప్తాను ఫస్ట్ పులిహోర ఉందో లేదో మీకు చూపిస్తాను చూడండి అది ఎంత కలర్ఫుల్ గా ఉందో కదా కలర్ఫుల్గా ఉంది మరి టేస్ట్ ఎలా ఉందో కూడా చూడాలి కదా పులిహోరలోని పులుపు దోశ అసలు సూపర్ అంటే సూపర్ ఉంది ఇది కూడా మస్ట్ ట్రై ఐటమ్ అనే చెప్పుకోవచ్చు నాకేంట ఇడ్లీ తిన్న దగ్గర నుంచి నెయ్యి ఫ్లేవరే తగులుతుందండి పులిహోర దోశ కూడా పులిహోర అవుతా చాలా అంటే చాలా బాగుంది ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఇక్కడ భవానీ శంకర్ టిఫిన్స్ అనమాట చూడండి ఎంత బాగుందో దోశ అయితే మంచిగా రోజు చేసి ఇచ్చారు దోశ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇది వచ్చేసి భవానీ శంకర్ టిఫిన్స్ అనమాట పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న మాయా బజార్ ఎదురైతే ఉంటుంది అనమాట ఇదైతే ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి రన్ చేస్తూ ఉన్నారు చాలా అంటే చాలా ఫేమస్ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ ఫుడ్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను బై